namasthe Andhrapradesh news channel కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది నమస్తే ఆంధ్రప్రదేశ్.
ఆర్థిక బంధాల ముందు అనుబంధాలు చిన్నబోయాయి. అందరూ ఉన్న అనాథగా మిగిలిన వృద్ధ పార్థివ దేహం, రక్త సంబంధాలు, అనురాగాలు మటుమాయం. సమాజంలో మానవీయ విలువలకు కొలమానంగా నిలిచిన సంఘటన పొదిలిలో అమానవీయ ఘటన. మానవ సంబంధాలపై కన్నీరు తెప్పిస్తున్న సంఘటన. ప్రకాశం జిల్లా పొదిలిలో హృదయ విదారక సంఘటన చోటు చేసుకుంది. రక్త సంబంధికులు పక్కనున్న వారి మనస్సులు కఠినంగా ఉన్నాయన్న సంఘటన వెలుగులోకి వచ్చింది. సమాజంలో మానవీయ విలువలకు కొలమానంగా అద్దం పడుతుంది ఈ సంఘటన. ప్రకాశం జిల్లా పొదిలి సాయి బాలాజీ నగర్లో నివాసం ఉంటున్న పలగాని వెంకయ్యకు ఇరువురు కుమారులు, ఒక కుమార్తె. అనుకోని పరిణామాల వల్ల ఇరువురు కుమారులు, కుమార్తెలు కాలం చేశారు. వెంకయ్య తోడబుట్టిన అన్న పక్కనే నివాసం ఉంటున్నాడు. ఇటీవల కాలంలో వెంకయ్య వయసు పైబడి మతి భ్రమించి చూసే దిక్కులేక రోడ్ల మీద తిరుగుతూ గుర్తు తెలియని వాహనం ఢీకొట్టి రోడ్డు మీద పడిపోయాడు. విషయం తెలుసుకున్న పొదిలి మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ సభ్యులు ప్రథమ చికిత్స చేయించి బంధువులకు అప్పగించారు. కానీ బంధువులు పట్టించుకోని పరిస్థితిలో ఏదైనా అనాథాశ్రమంలో చేరుస్తామని హామీ ఇచ్చారు. ఈలోగా వెంకయ్య పరిస్థితి పూర్తిగా క్షీణించి చూసే దిక్కులేక ఈరోజు అసూలు బాశారు. రక్త సంబంధికులు పక్కనే ఉన్నా పట్టించుకొని అనాథగా మిగిలిపోయాడు. కానీ ఏ సంబంధం లేని మానవతా సభ్యులు విషయం తెలుసుకొని చట్టపరంగా మున్సిపల్ కమిషనర్ నారాయణ రెడ్డి మరియు పొదిలి ఎస్ఐ వేమన సహకారంతో మానవతా వారి శాంతి రథంలో ఊరేగిస్తూ పూలమాలలు వేసి కొత్త బట్టలు కప్పి అంత్యక్రియలు లాంఛనంగా పూర్తి చేశారు. సమాజంలో ఆర్థిక బంధాల ముందు ఏ అనుబంధాలు లేవన్న సంఘటన స్ఫురిస్తుంటే సమాజంలో మానవీయ విలువలతో కూడిన మానవత లాంటి స్వచ్ఛంద సంస్థలు మేమున్నాయని ఆపన్నహస్తం అందిస్తున్నాయి. హ్యాట్స్ ఆఫ్ మానవత.
రాజని పేదని మంచని చెడ్డని భేదమే ఎరుగది యమపాశం. కోట్ల ఐశ్వర్యము కటిక దారిద్ర్యము హద్దులే చెరిపెలి మరుభూమి. మూటలలోని మూలధనం చేయదు నేడు సహగమనం, మన వెంట కడకంట నడిచేది. ఆ నలుగురు.
నలుగురు, ఆ నలుగురు, ఆ నలుగురు. ఒక్కడై రావడం, ఒక్కడై పోవడం, నడుమై నాటకం విధిలీలా. వెంటయే బంధము, రక్త సంబంధము, తోడుగా రాదుగా తుది వేళ. మరణమనేది ఖాయమని, మిగిలెను కీర్తి ఖాయమని, నీ బరువు నీ పరువు మోసేది ఆ నలుగురు, ఆ నలుగురు, ఆ నలుగురు, ఆ నలుగురు.